Hi everyone, welcome back to Vinnus_Sha SweetHome. Welcome back to another vlog. ఈ వీడియో నేను ఎస్టర్డే ఇంకా టుడే షూట్ చేసిన క్లిప్స్ అండి. నిన్న ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా టీ పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ నేను టీ కాఫీ తాగను పెద్దగా, అంటే లైక్ టీ అయితే అసలు తాగాలనిపించదు, కాఫీ అయితే ఎప్పుడైనా ఇంకా తాగుతూ ఉంటాను. బట్ కాఫీ అంత మంచిది కాదు, అండ్ మంచిది కాదు ఇన్ the sense caffeine అంత మంచిది కాదు అని చెప్పేసి అన్నారు. సో దానికోసం ఓకే అని చెప్పేసి నేను అది కూడా తాగను, టీ కూడా. బట్ ఎక్కువ చలిగా అనిపిస్తూ ఉంది కదా, సో దానికోసం నేను కొంచెం ఒక చిన్న కప్ టీ తాగుతున్నాను. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం దోశ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి దోశ వేస్తున్నాను. యాక్చువల్లీ పవర్ 8:30కి పోయింది, ఇంకా రాకుండా ఉండే. సో ఇంకా సరే అని చెప్పేసి నేను సాగు టైప్లో చేసేసాను. ఇంకా చట్నీ మిక్సీ వేసుకోవడానికి లేదు కాబట్టి పవరు సాగు టైప్లో శనగపిండితో కర్రీ చేసేసాను దోశలోకి. ఇంకా తర్వాత దోశలు వేసేసి బ్రేక్ఫాస్ట్ చేసాము. ఎంత చూస్తున్నా అయితే పవర్ రావట్లేదు. యాక్చువల్లీ ఎస్టర్డే మొత్తం 8:30కి మార్నింగ్ కరెంట్ పోయింటే మళ్ళీ మాకు నైట్ 8 ఆ టైంకి పవర్ వచ్చిందనమాట. ఇంకా నిన్నంతా ఫుల్ పవర్ లేదు. దానికోసం ఇంకా మొబైల్ ఛార్జింగ్ ఇట్లంతా చూసుకుంటూ ఉన్నాను. అందుకే ఎక్కువ అయితే షూట్ చేయలేకపోయాను నిన్న. ఇంకా అలాగే వాటర్ కూడా లేదనమాట. ఈరోజు మార్నింగ్ 7:30 అవుతుంది. చూడండి కిచెన్ ఫుల్ ఇలా ఉంది, మెస్సీ మెస్సీగా ఉంది. ఎందుకంటే నిన్నంతా పవర్ లేదు. పైన ట్యాంక్లో వాటర్ అయిపోయాయి, చూస్తే కింద సంపులో కూడా వాటర్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మాకు ఈ మధ్య వాటర్ ఇక్కడ సరిగ్గా రావట్లేదు అనమాట. సో దానికోసం ఇంకా ట్యాంకర్కి ఫోన్ చేసి చెప్పాము తీసుకురమ్మని. ఇంకా అది వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి. అసలు ఇంకా ఫుల్ డిషెస్ అంతా షింక్లోనే ఉన్నాయి. మొత్తము మెస్సీ మెస్సీగా ఉందన్నమాట కిచెన్. దానికోసం ఇంకా బయటకు వెళ్ళేసి కొంచెం ఫ్రెష్గా అట్లా టీ తాగేసి వద్దాము అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. 7:30 అయింది కదా, సన్ ఇలా ఉన్నా కూడా ఫుల్ ఫాగ్ ఉంది, అసలు ఏం కనిపించట్లేదు. ఇంకా మేము టీ తాగొచ్చే లోపల ట్యాంకర్ అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళు వాటర్ ఫిల్ చేస్తున్నారు.
ఇంకా వాటర్ ఫిల్ చేసిన తర్వాత నేను ట్యాంక్కి మోటార్ ఆన్ చేసేసుకొని ఇంకా డిషెస్ అంతా వాష్ చేసుకున్నాను. దాదాపు నాకు 1 అవర్ పట్టిందనమాట ఇవంతా క్లీన్ చేసుకోవడానికి. అంటే ఎస్టర్డే మొత్తము వాటర్ లేదు, పవర్ లేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఒకటేసారి అన్నీ వచ్చాయంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో కదా. నిన్న దాదాపు ఒక 10-15 టైమ్స్ చేసాము 1912కి కంప్లైంట్ చేయడానికి, ఇట్లా పవర్ లేదు అని చెప్పేసి. వాళ్ళేంటంటే మేము టికెట్ రైజ్ చేస్తున్నాము, కంప్లైంట్ చేస్తున్నాము అంటున్నారు, కానీ అసలు రావట్లేదు, ఏంటి ఏంటి అనుకుంటూ ఉన్నాము. తర్వాత ఈవినింగ్ కొంచెం ఇంకా మళ్ళీ కాల్ చేస్తే మీకు మాత్రమే లేదా, అందరికీ లేదా ఇట్లా అంతా అడుగుతున్నారనమాట. నెక్స్ట్ ఇంకా ఆ తర్వాత కొంచెం సీరియస్గా మాట్లాడిన తర్వాత బెస్కామ్ వాళ్ళ నుండి ఫోన్ వచ్చింది, పవర్ వచ్చిందని. ఇట్లా వాళ్ళు ఒక 2-3 టైమ్స్ చేశారు. దాని తర్వాత అరౌండ్ 8 ఆ టైంలో మళ్ళీ పవర్ అయితే వచ్చింది. ఎందుకు అని చెప్పేసి తర్వాత అర్థమైంది. మాకు ఇక్కడ ఉంటుంది కదా, ఆ సర్వీస్ వైర్ అనేది కట్ అయ్యిండే. ఇంకా దాన్ని వాళ్ళు చూసి దాని తర్వాత మాకు పవర్ అయితే వచ్చింది. ఇలాంటివి జరుగుతున్నప్పుడు లైక్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. బ్యాకప్ ప్లాన్స్ ఉన్నా కూడా లైక్ ఛార్జింగ్స్ అన్నీ అయిపోయాయి అంటే ఇంకా ఏం చేయలేం మనము. ఇంకా ఇక్కడే మా బావ వాళ్ళు ఇట్లా ఉన్నారు కాబట్టి, మా వదిన వాళ్ళు, ఇంకా వాళ్ళకి పవర్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి ఛార్జింగ్స్ అవి పెట్టుకొని వచ్చామన్నమాట. ఇంకా ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ బయట నుండి తెచ్చేసుకున్నాము. ఎందుకంటే ఇంకా మాకు వాటర్ ట్యాంకర్ వచ్చేసరికి 8:30 అలా అయింది. ఇంకా మొత్తము ఈ డిషెస్ ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా నేను మళ్ళీ చేసే లోపల టైం అయిపోతుందని చెప్పి బయట నుండి తెచ్చుకొని తినేసి ఇంకా నేను ఈ పనులన్నీ చూసుకొని తర్వాత హెడ్ బాత్ చేసేసుకొనేసి ఆఫ్టర్ బాత్ నేను ఇలా ఫేస్ మాస్క్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇది Ubtan face mask, detan Ubtan face mask from Good Vibes. ఇది నాకు మంచిగానే అనిపించింది. మనము ఎప్పుడైనా సరే ఫేస్ వాష్ చేసుకుని క్లీన్ ఫేస్ మీదనే ఫేస్ ప్యాక్స్ అనేవి అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసుకొని ఒక 15 to 20 minutes అలా ఉండేసి వాష్ చేసుకొని దాని తర్వాత మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అప్లై చేసుకోవటమే. ఇది పడుతుందా లేదా అని చెప్పేసి చాలా చాలా స్కిన్ టైప్స్ ఉంటాయి, కొంతమందికి పడవు. నాదైతే చాలా సెన్సిటివ్ స్కిన్ అన్నమాట. కాబట్టి ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అయితే కంపల్సరీ. మనము లైక్ చిన్ను ఉంటుంది కదా, చిన్న ఆ ఏరియాలో ఇట్లా మనము ప్యాచ్ టెస్ట్ చేసుకొని యూజ్ చేయాలి ఆ ప్రోడక్ట్ అయినా సరే. నెక్స్ట్ లంచ్ కోసము రసం పెడుతున్నాను సింపుల్గా.
రసం నేను డిఫరెంట్ వేస్లో చేస్తాను. ఒక్కోసారి టమాటాస్ వీటిని చింతపండు అంతా ఒక వాటర్లో వేసుకొని జ్యూస్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసుకొని తర్వాత రసము పోపు పెడతాను. ఇప్పుడు నేను చేస్తున్నది వచ్చేసి కొంచెం డిఫరెంట్ అనమాట. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లోకి టమాటాస్ అలాగే ఒక 2 to 3 chillies, green chillies చీలికలు చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం కలిపేసుకొని మూత పెట్టుకొని కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనము వీటిని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఈ టమాటాస్ రసంలోకి నేను వేరే రసం పొడి ఇట్లా ఏం యాడ్ చేయను. లైక్ కొన్ని మిరియాలు, అలాగే జీలకర్ర, ఇంకా వెల్లుల్లి, ఇవి మాత్రం కచ్చపచ్చగా మోటార్లో వేసి దంచేసుకొని దాన్ని యాడ్ చేస్తానన్నమాట. నేను ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి అట్లా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇవి కొంచెం మెత్తపడేంత వరకు మనం మగ్గించుకోవాలి. టమాటాలని మగ్గే లోపల నేను ఇక్కడ వెల్లుల్లి, మిరియాలు ఇంకా జీలకర్ర వేసి దంచుకుంటున్నాను అనమాట. ఇది మరి ఎక్కువగా మెత్తగా స్మూత్గా పౌడర్ లాగా చేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. అలా చేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారా, టమాటాస్ కొంచెం సాఫ్ట్ అయినా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను 1/4 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ రసము నార్మల్గా మనం పెట్టుకునే రసం కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హోటల్స్లో ఇలా చేస్తారు కదా, ఆ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అని చెప్పి నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా మనం ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ మళ్ళీ టమాటాస్ ఇంకొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనము మగ్గించుకోవాలి. టమాటాస్ బాగా మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులోకి నేను చింతపండు రసంని యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం మీరు రసం క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేయండి. నేను ఇక్కడ ఒక హాఫ్ నిమ్మకాయ అంత సైజులో చింతపండుని తీసుకొని దాని నుండి జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకొని యాడ్ చేశాను. ఇది ఒకసారి కలిపేసుకొని ఇందులోకి నేను 1.5 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట రసంని.
ఇలా తెర్లుతున్నప్పుడు ఇందులోకి మనము ముందుగా దంచి పెట్టుకున్నాం కదా మిరియాల పొడిని, దాన్ని యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఒక హాఫ్ స్పూన్ సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ పించ్ ఆఫ్ పసుపుని యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని మనము దీన్ని ఉడికించుకోవాలి. ఇంకా పోపు అయితే నార్మల్గా మనము అన్నింటికి ఎలా పెడతామో అలాగే ఆయిల్ ఇంకా పోపు గింజలు అవి యాడ్ చేసి కరివేపాకు అలాగే ఎండుమిర్చిని వేసేసి పోపు పెట్టేసుకోవటమే. మీరు కావాలంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతే అండి. ఇంకా దీంట్లో ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర ఉంటే పైన చల్లేసుకొని సర్వ్ చేసుకోవటమే హాట్ హాట్గా. That's it for today's vlog guys. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్ సెట్ చేసుకుంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అలాగే for more updates please follow us on Instagram accounts. నేను లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఫాలో చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and thank you for your time.